Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. గత వారం 10 రోజులుగా కురుస్తున్న వర్షాలకు తెలంగాణ అతలాకుతలమవుతుంది. ప్రత్యేకంగా ఖమ్మం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్న విజువల్స్ చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఎక్కడ చూసినా వరదలు ముంచెత్తి కనిపిస్తున్నాయి. వర్షపు నీరు భారీగా ప్రవహిస్తూ కనిపిస్తుంది. గత 2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు భారీగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం వాటిల్లింది. వరద బాధిత ప్రాంతాల్లో ప్రభుత్వం సహాయ చర్యలను ముమ్మరం చేసింది. Cm Revanth Reddy ఇంకా మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు వరద ప్రాంతాల్లో ఆ యొక్క ఎఫెక్టెడ్ ఏరియాస్లో పర్యటిస్తూ కూడా సహాయ చర్యల్లో పాల్గొంటున్నారు అందరూ ప్రజాప్రతినిధులు. సో బాధితులను పరామర్శిస్తూ వారికి సాయం చేస్తున్నారు. ఇదిలా ఉంటే వాతావరణ శాఖ తాజాగా కీలక ప్రకటన చేసింది. వర్షానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రానికి మరో ముప్పు పొంచి ఉందని చెప్పింది. సో దీంతో అందరి మైండ్లో ఒక భయానక వాతావరణం కనిపిస్తుంది. ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేసింది. ఇవాళ రాత్రి, రేపు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని కూడా చెప్పుకొచ్చింది. సో పలు చోట్ల భారీ వర్షాల నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పింది వాతావరణ శాఖ. మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. కొమరంభీం, ఆసిఫాబాద్, ఇంకా మంచిర్యాల, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ, వరంగల్, జనగాం జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఇంకా ఇప్పటికే వాతావరణ శాఖ కూడా అలర్ట్ చేస్తుంది, ఇంకా ఇంకా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని. సో ఇటు బుధవారం రోజు ఆసిఫాబాద్, కొమరంభీం, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో కూడా ఇవాళ భారీ వర్షాలు పడతాయని కూడా వాతావరణ శాఖ చెప్పుకొస్తుంది. పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని చెప్తుంది. మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అంటే ఇప్పుడు చెప్పిన జిల్లాల్లో. సో ఈ నేపథ్యంలో ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలను జారీ చేసినట్టు తెలుస్తుంది. కాగా మధ్య విదర్భ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమైన అల్పపీడనం ప్రస్తుతం బలహీనపడినట్లుగా చెప్పారు. దీనికి అనుబంధంగా ఉన్న ఆ ఆవర్తనం సగటు సముద్ర మట్టం నుంచి 3.1 కిలోమీటర్ల ఎత్తు నుంచి వరకు ఆవరించిందని పేర్కొన్నారు. సో ఇటు యానాం కోస్తాంధ్ర పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టం నుంచి 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల వరకు ఉపరితల ఆవర్తనం ఏర్పడిందంటూ వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే గత 2 రోజుల నుంచి రాష్ట్రంలో భారీగా ఎడతెరిపిలేని వర్షాలు కురుస్తున్న విషయం అందరికీ తెలుసు. చాలామంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు కూడా. సో వర్షాలు దంచి కొడుతుండటంతో వాగులు, వంకలు, చెరువులు, కాలువలు పొంగి పొర్లుతున్నాయి. ఇటు వాటర్ ప్రాజెక్టులోకి నీరు కూడా భారీగా వచ్చేస్తుంది. చాలా ప్రాంతాల్లో వరద నీరు ఇళ్లను కూడా ముంచెత్తింది. వర్షాలు, వరదల కారణంగా పలువురు చనిపోయారు కూడా. సో ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో భారీగా వర్షపాతం నమోదైంది. గతంలో ఎన్నడూ లేనంతగా అక్కడ వర్షం కురిసింది. సో ఈ వర్ష విలయతాండవం గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.